మీద మళ్ళీ రాయడం వల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అవుతాయి కదా, సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి కదా. ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది.
Yes sir.
6th 2000 అంటే June, already July, today 13th date.
ఎంత ఉంది సార్ డేట్? ఎంత ఉంది ఖాజా గారు?
6th month 2024 ఉంది.
మరి ఏమంటారు సార్ దీనికి? ఏమంటారు మీరు? అన్నీ తీసినామన్నారు ఎక్స్పైరీ, మళ్ళీ కానీ అట్లే ఉన్నాయి లోపల.
అది వాళ్ళు చూసుకోకుండా పెట్టిన అవేం వాడం సార్, పెట్టే వాడేది ఏం లేదు.
సార్ అట్లా చెప్పదండి సార్.
మళ్ళీ ఇక్కడ ఉంటాయి, అక్కడ ఉండేవి అక్కడ ఉంటాయి అన్నమాట.
మొత్తం డ్రెస్సింగ్ ఉంది సార్, డ్రెస్సింగ్ యూనిఫామ్తో సహా ఉంది ఆడ వాడేది. మళ్ళీ అట్లా చెప్తే ఎట్లా చెప్పండి? ఏమంటారు స్వామి? ఎక్స్పైరీ అనేది జంతువులకి వేస్తున్నారు మళ్ళీ ఇంత ఇది పోయింది సార్.
సార్, ఇంతవరకు మీరు మాట్లాడేదంతా కరెక్ట్గా ఉంది. మీరు ప్రతి ఒక్క దీన్ని కరెక్ట్గా సబ్జెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు దీని విషయం వరకు వస్తే మీరు ఏం మాట్లాడారు? ఇది తినేది కాదు, చేసేది కాదు అన్నారు, రైట్, ఓకే. దీని పరిస్థితి కానీ అట్లనే ఉంది. దీని పరిస్థితి కానీ ఉంది. ఇది పుండు పోయి అంటిస్తారు. ఆ పుండు పోయినప్పుడే ఇది ఎక్స్పైర్గా అంటిస్తే వాళ్ళ దాని పరిస్థితి ఎట్లా పరిస్థితి అంటే మీరే చెప్పండి, మీరేం
అంటే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది కదా, ఇన్ఫెక్షన్తో డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఇది ఎక్స్పైర్ అయిపోయింది ఆల్రెడీ.
ఇన్ఫెక్షన్ అయితే.
ఎక్స్పైర్ అయిపోయింది అంటే ఏదైనా కానీ బిఫోర్ ఎక్స్పైరీ డేట్ తర్వాత యాజ్ ఏ మెడికల్ రూల్ ప్రకారం బిఫోర్ 3 మంత్స్ దాన్ని పడేయాల మెడికల్ రూల్ ప్రకారం. కాకపోతే వన్ మంత్ అయిపోయింది, 6th June 2024 వచ్చింది, అయినా మీరు వాడుతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఈ మంత్తో అయిపోయింది. యాజ్ ఏ మెడికల్ రూల్ ప్రకారం 3 మంత్స్ తర్వాత దీన్ని డిస్పోజ్ ఇచ్చేసేయాల, లేకుంటే ఇంత ఏది స్టాక్ ఉంది దానికి ఇచ్చేసుకోవాలా అని ఇది ఈ మంత్ ఇంకా వాడుతున్నారు. 7/2024.
అదేం
మీరు తీసుకోవడం లేదంటారు సార్. ఇప్పుడు స్టూడెంట్స్ దరిదాపుగా ఎంతమంది ఉన్నారు?
మూగజీవి, మూగజీవి.
స్టూడెంట్స్ వాళ్ళు ట్రైనింగ్ వచ్చారు సార్, 10 మెంబర్స్.
ట్రైనింగ్ కదా, ట్రైనింగ్ వచ్చేటప్పుడు కూడా కొంచెం ఇది డిస్పైర్ అయ్యింది చదువుకున్నాడు కదా వాళ్ళు, కానీ ఇది అయిపోయింది సార్, ఇది మీకు ఎవరు చెప్పలా.
స్వామి డాక్టర్, స్వామి స్వామి డాక్టర్ అంటే దేవునితో సమానం నమ్మి వచ్చింటారు పేషెంట్లు.
ఇప్పుడు మీకంటే పిల్లలు చెప్తారు కదా సార్, ఇది ఎక్స్పైర్ అయింది, ఎక్స్పైర్ అంతగానే ఉంటుంది కదా, వాళ్ళు డాక్టర్ కాకపోవచ్చు.
ఏమ్మా వచ్చినావు? ఏమైనా మెడిసిన్ కావాలా?
మనదే పని చేస్తాం.
రైట్.
వీళ్ళు స్టాఫ్ ఉంటారు సార్ ఇక్కడ. మనం ఏంటంటే మనం పెద్ద తుంబళంలో ఉంటాం అనమాట. అలాగా మనం ఈరోజు యాక్చువల్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాం. మనం కూడా ఉంటాం అన్నమాట.
ఇంతవరకు మీరు మాట్లాడేదంతా చాలా బాగుంది, అన్ని కరెక్ట్గా గవర్నమెంట్కి ఇది కావాలా, పెద్దవాళ్ళకి ఇది చెప్పాలా అని చెప్పినారు, అంతే కరెక్టే ఉంది.
అవునవును, ఎస్.
మరి లాస్ట్ టైంలో ఇది కరెక్ట్, ఇంకా 10 నిమిషాల్లో, ఇంకా 5 నిమిషాల్లో బయలుదేరదాం, అయిపోయింది కరెక్ట్గా సార్, ఏం సమస్య లేదని చెప్పే లోపలనే ఏదో ఒకటి సబ్జెక్ట్ స్టార్ట్ అయిపోయా.
పర్లేదు పర్లేదు. లేదు లేదు సార్, అదే నెక్స్ట్ టైం మరి అక్కడ పెట్టి ఉంటారు, వీళ్ళు చూసుకొని కదా ఇది చేసి ఉంటారు.
సార్ అది ఎక్కడో మూలలో పెట్టలా, యాదో మూల ఆ మూలలో
డ్రెస్సింగ్
ఆల్రెడీ
పెట్టింటే సరే, ఎదురుగానే డైరెక్ట్గా మీరు క్వశ్చన్ ఎక్కడ వేస్తున్నారో ఆన్సర్కి అట్లే పెట్టారు టక్క.
ఎందుకంటే డ్రెస్సింగ్ యూనిట్ అంతా అక్కడే ఉంది, ఆ డ్రెస్సింగ్ యూనిట్లో ఉంది అది.
డ్రెస్సెస్ యూనిఫామ్.
అంటే ఆల్రెడీ ఇది యూజ్ చేస్తున్నారు లెక్కలో ఉంటుంది.
ఆల్రెడీ ఇప్పుడు వాడుతున్నారు అని లెక్కలో ఉంది సార్.
డ్రెస్సింగ్ యూనిట్లో ఉంది కదా సార్.
అక్కడ ఉండింటే మేము అడుగుతున్నా, ఏదో పారేస్తున్నాము, ఏదో సైడ్లో పెట్టాను అంటున్నాము. ఇప్పుడు డ్రెస్సింగ్ ఆడుతూ ఉంటే ఇక్కడ ఖచ్చితంగా వాడుతున్నాం కదా.
స్వామి ఇంకోటి దొరికింది మళ్ళీ.
అదే సేమ్ ఒకేసారి వచ్చింది.
సేమ్ ఒకే అక్క చెల్లెలు
అంతా ఒకే ఇది
ఆహా.
ఒకే కుటుంబం,
మొత్తం వచ్చింది, ఒకే అంతా ఒకే ఇది సేమ్.
కుటుంబం ఒకే కుటుంబం. ఇప్పుడు ఆ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో ఎవరైనా చెప్పగలరు, పేషెంట్ చెప్పగలరు. ఆ మూగజీవులకి ఎంత దేవుడు మీరే, మిమ్మల్ని నమ్ముకునే వచ్చేది వారు.
ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళకి ఒక ఐడెంటిఫై ఉండదు. వీళ్ళు ఒక పశువు ఏదైనా కానీ గడ్డి తినటం లేదు, పాలు ఇవ్వటం లేదు, మేత లేదంటే వానుకున్న అనుభవంతో వాళ్ళకి వస్తారు, మీరు చెప్తారు ఏదో ఏం పెట్టినారు ఏమని అడుగుతారు. కానీ దానికి ఏ నుంచి సఫర్ అవుతుంది అనేది మనకి అర్థం కాదు.
అవును.
యాజ్ ఏ మీకు కూడా కొన్ని సందర్భాల్లో మీకు కూడా అర్థం కాదు.
అవునవునవును.
ఏదో జనరల్ మెడిసిన్ స్టమక్ ఏదో ఒక రకంగా వాష్ ఏదో ఒక రకంగా మీరు ఒక ట్యాబ్లెట్ ఏదో ఒకటి రాసిస్తారు. కాకపోతే ఏంటంటే ఇది ఆల్రెడీ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది. దాన్ని బట్టి మీరు డ్రెస్సింగ్ చేస్తానంటున్నారు. ఇది ఆల్రెడీ 6/2024. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాకాలం ఎక్కువ ఏమైపోతుందంటే మేకలకి ఎక్కువ శాతము మీరు డ్రెస్సింగ్ దానికే చేసేది. రెండు దీనిల మధ్యన ఒక దీనిలో లేయర్గా ఏర్పడి ఒక డిసీజ్ వస్తుంది. దాని జస్ట్ లైక్ అది నాకు యాంత్రకోనో ఏదో సంథింగ్ ఏదో ఉంది, అది యాంథ్రాక్స్
కరెక్ట్ సార్. అది కాదు, అది కాదు, ఫుట్ రాట్ అని వస్తుంది సార్.
ఫుట్ రాట్ రైట్, సారీ, అది వస్తుంది. ఆ రస్టెడ్ ఉన్న దాన్ని వాటర్లో మీరు చేసి ఇది ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయినప్పుడు ఇచ్చినప్పుడు ఇంకా మీకు ఎట్లయితే అది
This is ఇది ఓన్లీ ఫర్ ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతూ ఉంటుందో అక్కడ బ్లీడింగ్ కరెక్ట్ చేయడానికి వేస్తాం టించర్ బెంజాయిల్ కొమ్ము ఆర్ని చేసినట్టు
అదే బ్లీడ్లో కలిస్తే కూడా స్వామి తర్వాత మనం తినాలనుకున్నప్పుడు కొన్ని ఇన్ఫెక్షన్ కదా.
ఇది అయిపోతుంది అనమాట. దానికోసం చేస్తాం. Only bleeding control, this is not for dressings. అంటే స్టిప్టిక్ యాక్షన్ ఉంటుంది, అది బ్లీడింగ్ కంట్రోల్ చేస్తుంది అనమాట, అంతే. అంతకుమించి దాని నుంచి వర్క్ ఏమి ఉండదు సార్.
అదే చెప్పడం సార్, ఇప్పుడు అది అంటించేటప్పుడు మండుతుందో అదేం చెప్పలేదు కదా సమస్య, అదే కదా చెప్పడము.
అదే నేను చెప్తున్నాను మీకు.
అది చూడండి సార్, ఆల్రెడీ మీ పేరు మీద ఏదో ఇది ఉంది ఇక్కడ 6 మంత్స్ కిందనే ఇక్కడ మనకి అది జరిగింది.
6 మంత్స్ కిందే ఒక ఇష్యూ వచ్చింది అని అంటున్నారు. దాని
నేను లేదు సార్, నేను ఇక్కడ కొత్తగా
సార్ సార్ సార్
మీరున్నారు సార్, సార్
వచ్చావా?
మీరని కాదు సార్, మీరే.
ఒకటి సార్, మీరు ఉన్నారని మిమ్మల్ని పాయింట్ అవుట్ చేయడం ఇదే.
6 మంత్స్ కూడా కాలేదు. ఎస్ ఎస్ ఎస్, అదేలే, అర్థమైంది అర్థమైంది.
ఇక్కడ మీరు ఉన్నారంటే మీరు you are also the responsible.
yes Yes,
ఎందుకంటే ఒక
మీరు ఎన్ని రోజులు సార్ వచ్చి, ఎన్ని నెలలు మీరు వచ్చి?
మేము ఇక్కడ ఉండమండి.
తుమ్లంలో ఉంటారని చెప్పారు కదా.
అదే అట్లా
ఎందుకంటే ఇక్కడ
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు సార్? ఇక్కడ
ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ సార్
ఆయన
అసిస్టెంట్.
ఉంటారు, సార్ డిప్యుటేషన్ మీద వెళ్ళారు. ఇక్కడ ఎమ్మిగనూరు అసిస్టెంట్ డైరెక్టర్ సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ అనమాట.
డిప్యుటేషన్కి కర్నూలుకి వెళ్ళారంట.
ఇక్కడ ఒక స్టాఫ్ ఉంటారు, మనకు పారా స్టాఫ్ ఉంటారు అనమాట.
ఆ పారా స్టాఫ్ ఎవరు ఇప్పుడు ఉన్నారా ప్రజెంట్?
వాళ్ళు ఆఫీస్ ఉంటారు. లేదు, ఆయన లీవ్ పెట్టి వెళ్ళాడు. జస్ట్ ఏమంటారు ప్రమోషన్స్ వస్తున్నాయి ఆయనకి, ఆ పని మీద విజయవాడ వెళ్ళాడు, లీవ్ పెట్టి వెళ్ళాడు. నిన్ననే వెళ్ళారు. ఆయన లేనందుకు మేము ఇంక వచ్చింది.
नहीं भैया, वो कुछ कुछ बीमारी हुआ तो गोलियां कहाँ हैं वहाँ?
నెల అయ్యా సార్ వచ్చి?
మీకు ఆయనకు తెలిసి ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది.
टैबलेट भाई, टैबलेट्स कहाँ है भाई? कुछ बीमारी क्या देना, गोलियां कहाँ है?
యాక్చువల్లీ ఏంటంటే ఈసారి ఇంకా పెట్టినారు, వచ్చినారు, ఇంకా కిడ్స్ అంటూ
కొత్త గవర్నమెంట్ కదా ఇంకా 6
సంవత్సరం నుంచి ఇదే సమస్య, మాత్రలు ఉండవు, బయట మెడికల్లో రాసిస్తున్నారు
రాలేదు అంటారు.
అది ఇంకా పైనుంచి రావాలి సార్, మన చేతుల్లో ఏముండదు కదా. గవర్నమెంట్ అనేది మన చేతుల్లో ఏముండదు.
స్వామి.
వాళ్ళు వచ్చినప్పుడు మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే
మరి ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేవారి పరిస్థితి ఎట్లా సార్? బయట రాసిస్తారా?
అంతే కదా.
ఉన్నవి ఇస్తాము, లేనివి ఇంకా ప్రిస్క్రిప్షన్
ఖచ్చితంగా
సరే సార్, ఉన్నని ఇస్తున్నారంటే సరే, జస్ట్ లైక్ ఏంటంటే ఇట్లాంటివి దయచేసి ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఫస్ట్ దీన్ని
చేయాల్సిందే తప్పదు కదా. లేదు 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 లేదు, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూస్తాం.
రిక్వెస్ట్
నెక్స్ట్ టైం కాదు, దీన్ని తీసేసి ఫస్ట్ రిమూవ్
ఎస్ ఎస్, కరెక్టే కరెక్టే,
చిన్న చూసుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్కటి సార్ చూసుకోలేదు.
చేసేసేయండి ఏదైనా ఒక ఎందుకంటే ఒక పేషెంట్ సర్వీస్, మీరు సర్వీస్ ఇస్తున్నారు,
అవునా కదా?
ఎస్.
సరే ఆయనకు వచ్చి ఆయన తెచ్చిస్తాడు, పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఆయన వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు అంతా మేము బయట తెచ్చుకుంటున్నాము అని మాకు చెప్పారు. ఇక్కడ కల్బాయిలో మేము 3 డేస్ కింద ఒక వేరే ప్రోగ్రామ్ పోయినప్పుడు చెప్పారు ఆయన.
ఓకే.
సరే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా కానీ ప్రిస్క్రైబ్ చేయండి, కానీ దయచేసి ఎక్స్పైర్ అయింది కానీ.
లేదు లేదు, అదే
ఎందుకంటే పశువులకి ఏం అర్థం కాదు సార్. మీ నుంచి మీరు ఏం చెప్తారో మేము అది వినాల్సిందే. ఇప్పుడు ఒక డాగుని తీసుకురాని, ఆవును తీసుకురాని, స్వామి ఇది జరిగింది ఇది అవుతుంది అని చెప్తే మీరు చెప్పినట్టు ఊ అనాల్సిందే.
కరెక్టే కరెక్ట్.
ఎందుకంటే అవి చెప్పలేవు, నేను మీరు ఏం చెప్తే అది వినాల్సిందే కదా, వేరే రకంగా అంటే చెప్పలేము కదా.
కరెక్టే సార్, కరెక్ట్. అదే 100%. ఎస్ ఎస్.
ఇప్పుడు దానికి కొంచెం న్యాయంగా చేయండి అంటాను. ఇక మామూలుగా పోతే ఇక్కడ పెద్ద హాస్పిటల్ పోతే వాళ్ళు పేషెంట్ చెప్తారు, ఒక మనిషిగా ఆయన ఏం బాధ ఉందో చెప్తారు. ఈ జంతువులకి ఏం మాట రాదు, వాళ్ళు
ఓకే. అవును.
సార్ మీరు పెద్ద తుంబళం అంటున్నారు కదా, మీ దగ్గర కూడా ఇట్లే ఉందా పరిస్థితి వాతావరణం?
మీరేం ద్వారానే చెప్పాల్సింది అంటారు.
మాకు మీరు నమ్ముతారు లేదో, మాకు మెడిసిన్స్ మిగలవండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే
ఎన్నేళ్ళ సార్ మీరు ఇక్కడ వచ్చి?
విలేజ్ ఏరియా అనే
ఏది మనకు తక్కువ ఉంటాయి
కాదు కాదు, ఇక్కడ వచ్చి ఎన్నేళ్ళ?
విలేజ్. అవును.
మెడిసిన్ తక్కువ ఉంటాయి మనకి. మనకేంటంటే ఇప్పుడు ఒక కొన్ని యాంటీబయాటిక్స్ ఉంటాయి అనుకోండి, కొన్ని వస్తాయి మనకి. మేము వెతుక్కుంటూ ఉంటాం మాకు మెడిసిన్స్ కావాలి కావాలని.
అది కాదు సార్, మీరు ఇక్కడ ఎన్నేళ్ళ మీరు వచ్చి పోయి?
మేము ఓన్లీ ఇక్కడ జస్ట్ ఏదన్నా అవసరానికి మనకు డిప్యూట్ చేస్తేనే ఇక్కడికి వస్తాం.
శనివారం శనివారం వస్తున్నారా లేకపోతే వీక్లీ నెలానికి ఒకసారి వస్తున్నారా?
అవసరాన్ని బట్టి సార్, అంతే.
అవసరం కాదు. అక్కడ ఏం చేస్తున్నారు, తుంబళంలో ఏం చేస్తున్నారు, దయచేసి అదే ప్రకారంగా ఇక్కడ కానీ
అంటే ఇప్పుడు మీరు ఎగ్జామ్ పర్పస్ వచ్చారా సార్?
డెఫినెట్లీ.
పెట్టిస్తే చాలా బాగుంటుంది కదా.
కాదు సార్, ఇప్పుడు మీకు ఇక్కడ ఎగ్జామ్ నడుస్తున్న పర్పస్తో మీరు వచ్చారా, లేకపోతే ఇక్కడ కంపల్సరీ ఈరోజు మీకు?
ఈరోజు ఇక్కడ ఉండాలని మనకు సార్ చెప్పారు.
డ్యూటీ
అంటే ఏదైనా
సో బై the బై దానికి ఎగ్జామ్ కూడా అట్లే కండక్ట్ చేసి ఇచ్చేస్తున్నాం అనమాట. అలా
ఆయన పేరేం సార్? ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ పేరేమి?
ఏదైనా సర్జరీస్ కానీ.
ఇక్కడ ఉండే సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ పేరేమి ఇక్కడ?
Parastaff Bazar Bazar
para staff కాదు, ఇంకో ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ Kurnool district?
assistant director sir, Achari sir,
Assistant director Acharya. పూర్తి పేరు ఏమైంది?
doctor Achari sir, Subrahmanyam Achari,
అంతేనా?
Subrahmanyam Sir.
Subrahmanyam Acharya.
ఎమ్మిగనూరులో ఉంటారు సారు.
नंबर ले फोन करो, पूछो क्या ऐसा आपका है।
అంటే ఆయన అప్ అండ్ డౌన్ చేస్తారా డైలీ?
ఇన్ఛార్జ్ సార్ అంటే I mean deputation అంటే ఈయనకి ఇచ్చింటారు, వీక్లీ వన్స్ ట్వైస్ అట్లా వస్తారు. ఇప్పుడు ఇక్కడ స్టాఫ్ కూడా లేరు కాబట్టి, ఈయన లీవ్ మీద వెళ్ళాడు కాబట్టి మమ్మల్ని ఇక్కడికి ఒక రోజు రమ్మని చెప్పి.
అంటే ఇక్కడ పారా స్టాఫ్ ఈరోజు లీవ్లో ఉన్నారు సార్, ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? ఇక్కడ మన డైలీ ఇక్కడ మానిటరింగ్ చేసేది ఎవరు సార్ డైలీ?
డైలీ ఆయన ఉంటాడు, ఆయన లీవ్లో వెళ్ళినందుకు మేము ఇక్కడికి వచ్చాము. అలాగా ఆయన ఇప్పుడు ఎవరో ఒకరు ఉండాలి కదండి, మనకు రెస్పాన్సిబుల్ పర్సన్ ఉండాలి కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు సార్.
అవును అవునులేండి సార్.
అలా తింటుంది కదా బాగానే,
తింటుంది.
జాగ్రత్త చూసుకోండి.
భాష ఫ్రిడ్జ్లో
और कहीं को हम भाई लिख को दे दें दवाएं
లేదు, అది రాసి తెచ్చుకుంటామంటే తెచ్చుకున్న
రాసిస్తాను తెచ్చుకుంటామంటే ఇక్కడ ఏ జనరల్ ట్రీట్మెంట్ కూడా లేదు. ఇక్కడ జనరల్ కూడా
భయాకు उनको डालती पानी वाले उनके पास आया तो पैसा डालते उनको तो मालूम है।
हाँ। हाँ।
वो दूसरा आपको ना दिक्कत है।
तो कोसा डालते हैं तो यहाँ डाले से काम नहीं कर रहे।
वो क्या है कि अब ज़्यादा बेकार है, अवेश कराया तो बड़ा सारे वो सारा को परीक्षा कर को कौन परीक्षा ये पूरे किसी में कौन आ रहा था बोल के ये किसी महीने का दूध आ रहा है।
हाँ। हाँ।
वो बड़ा सारा को तो कौन का कर को परीक्षा कर को उन्हें देखा तो जरा खून का जरा बेहतर है, कम है। तब ये खून भी लिख दिया, पूछा उन्हें।
आपको कितना खर्चा हुआ तुम्हारे? आपको कितना खर्चा हुआ तुम्हारे?
अब ऑटो में हम ऑटो को 250 रुपये।
ऑटो को 250 रुपये, ये चार टाइम एक टाइम आने का 250 रुपये।
नहीं देर आया था कि मैं कब से आ रहा हूँ मालूम हो?
कब से 400?
20-25 दिन हुआ।
27 రోజులు, 20 7 दिन 27 डेज हुआ तुम्हारे को। 27 डेज भी तुम्हें बाहर बाहर के लिए।
हाँ, बाहर के लिए तो बाहर के दिए। हाँ, वहाँ लिखा है।
आपको कितना खर्चा करे तुम्हें?
आपको कहता हूँ ना, बाहर के लिख दिए तो 500 रुपये का तो
500 रुपये पे एक 250 रुपये, हाँ 700, पूरे 750 800 रुपये नज़दीक नज़दीक खर्चा करे। हाँ तो मेडिसिन टैबलेट्स हैं तो नहीं दिए।
ये ऑटो भाड़ा तो 2500 रुपये भाड़ा
2500,
ये 200 2000 250 नहीं दिए, वक्त नीचे 250 होता है, जाने आने को 100 रुपये लेते।
250, हाँ हाँ, ऑटो का भाड़ा 2500, फिर ये 2000 चिल्लर।
हाँ, 2000 चिल्लर।
अब भी इसके दवाएं पूरे तुम्हें पूरे 3000 रुपये खर्चा हुआ आपको।
हाँ ये कल 80 रुपये का लिख दिए हो, फिर कल 80 रुपये का।
भी कल एक 80 रुपये का लिखो दिया। लो कौन लिखो देता का?
वहाँ और एक डॉक्टर लिख के देते हैं, यहाँ तीन बैठता अंदर बैठता, काला सर है, मोटा जरा काला है, उन्हें 400 का इंजेक्शन लिखो देते ला लेता जा घर बोला नहीं लाता मैं, नहीं 400।
कहाँ है इसे? हाँ हाँ, क्या उसका? हाँ हाँ, क्या बोले? हाँ हाँ, का तो पैसे के साथ बोलेगा ना 400 का इंजेक्शन का तो।
हाँ हाँ नहीं लाता बोले।
हाँ हाँ
నాలుగు వందల సీజన్ నాకు చెప్పలేమో మా ఆడికే వాళ్ళ బీరోళ్ళు ఆసుపత్రి ఉండి చూసుకొని చేస్తున్నారు.
हम्म हम्म।
ఆదోనిలో పశువుల వైద్యశాలానికి వచ్చినాం సార్. ఇక్కడ వస్తే చాలా బాధ అయింది. పరిస్థితి ఎక్కడుందంటే, ఎట్లుందంటే, ఇక్కడ ఒక పశువుని తీసుకొస్తే ఇక్కడ సరైన ట్రీట్మెంట్ లేదు, ఒక మేకను తీసుకొస్తే సరైన ట్రీట్మెంట్ లేదు. ప్రతిదానికి వీళ్ళు డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, మన దగ్గర ఏది గవర్నమెంట్ నుంచి రావడం లేదు, మీరేమన్నా ట్రీట్మెంట్ చేస్తాము, మీరు బయట నుంచి ఇంజక్షన్ కానీ మందు కానీ తీసుకొస్తే మేము ట్రీట్మెంట్ చేయగలము, లేకుంటే లేదు, మన దగ్గర ఏది లేదు అటని వీళ్ళు చెప్తున్నారు. లోపల పోయి చూసాం సార్ మేమంతా, ఒక 2-3 ఐటమ్స్ కూడా ఎక్స్పైర్డ్ అయిన డేట్లు కనపడినాయి మనకి. ఇది ఏమాతన చెప్తే, సార్ మేము ఈ ఊర్లో లేదు, వేరే వాళ్ళు రెస్పాండ్గా వాళ్ళు వేరే కర్నూలు పోయినారు, నేను ఒక రోజు కోసం ఇక్కడ వచ్చినాను, నేను చేత అయింది నేను చేస్తున్నాను, ఇక్కడ ట్రీట్మెంట్ చేసే కానీ మనకు ఏదీ లేదు అని చెప్తున్నారు. ఒక పశువుల్ని కొనుక్కొని, అంటే ఒక పశువు కొనుక్కునేటప్పుడు దరిదాపుగా 40 నుంచి 50 వేలు ఒక ఇది వస్తుంది.
దాన్ని పాలు అమ్ముకొని కొన్ని బీద కుటుంబాలు దాని మీదనే ఆధారపడి జీవితాలు చేస్తున్నారు వాళ్ళు. అటువంటి దాని మీద కూడా ఇక్కడ ఏ స్పందన లేకుండా ఇచ్ఛానుసారంగా వాళ్ళు బయట రావడము, 400 రూపాయలు 500 రూపాయలు ఒక ఇంజక్షన్ అని చెప్పడము. అంటే వాళ్ళు ఒక లీటర్లు పాలు 50 రూపాయలు అమ్ముకుంటే 400 రూపాయలు ఒక ఇంజక్షన్ కానీ ఇది కానీ పెడితే వాళ్ళు పశువులు చూసుకోవాలా, ఇంజక్షన్ తెచ్చుకోవాలా అనే పరిస్థితుల్లో వాళ్ళు జనాలు వచ్చి ఇక్కడ అనుకుంటున్నారు. మేము కానీ దీనికి చాలా స్పందన అయ్యి దరిదాపుగా ఒక వారం అయ్యా వచ్చాయి ఇక్కడ. మాకు ఆ డాక్టర్ లేదు, వాళ్ళు లేదని చెప్తున్నారు. ఇప్పుడు డాక్టర్ తుంబళం నుంచి వచ్చినారంట. ఆయన సారు విజయ్ సారు, విజయ్ కుమార్ సారు, ఆయన మొత్తం స్వామి ఇట్లుంది మా పరిస్థితి, మేము తుమ్ముల్లో మొత్తం చాలా బాగా చేస్తాము, ఇక్కడ మాత్రం మాకు ఏది ఇది లేదని వాళ్ళు చెప్తున్నారు. అంటే తుంబళం చిన్న పల్లి, ఆ పల్లిలో బాగా చాలా నీట్గా జరుగుతుంది. మన ఆదోనిలో జరగడం లేదంటే ఎంత నిర్లక్ష్యం ఉందో ఆయన చెప్పిన డైరెక్ట్గా మన తుంబళం నుంచి మేము అక్కడ సరైన ట్రీట్మెంట్ ఇస్తున్నాం సార్, ఆదోనిలో ఇయ్యకపోతున్నాం అంటే టౌన్ ఆదోనినా తుంబళమా అర్థం కావడం లేదు. ఎందుకంటే అక్కడంతా ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది సార్, మా నుంచి కావాల్సి మీరు రండి, కావాల్సి చూడండి మా ట్రీట్మెంట్ ఎట్లుందో, అక్కడ జనాలను కూడా అడగండి, మా గురించి వాళ్ళు చెప్తున్నారు అంటున్నారు. ఒక విలేజ్లో అట్ట గ్యారంటీగా చెప్పేటప్పుడు మన టౌన్లో ఎందుకు ఈ గ్యారంటీ చెప్పడం లేదు? అంటే ఇక్కడ వైద్యులు సరిగ్గా లేదా, గవర్నమెంట్ నుంచి వచ్చే మందులు సరిగ్గా లేవా, సరిగ్గా ఆ టైంకి స్పందించడం లేదా, మీరే తెలుసుకొని మాట్లాడండి ప్లీజ్. రిక్వెస్ట్గా చేస్తున్నాను. దీనికి ఏ అధికారులు ఉన్నారో వాళ్ళ అధికారులు చాలా, ఎందుకంటే ఒక మూగజీవి ఒక మనిషికి ఏమాత్రం అవుతే మనకి ఇదైందని చెప్తారు. కానీ ఈ మూగజీవులు ఏం చెప్తారు మీరే కొంచెం ఆలోచన చేయండి. నాకైతే చాలా బాధగా ఉంది. ప్లీజ్ రిక్వెస్ట్, నేనేం చెప్తున్నానంటే దీని అధికారులు కొంచెం చాలా కేర్ఫుల్గా చూసుకొని ఇచ్చారని కోరుతున్నాను. నా పేరు భీమస్వామి, ఆదోని.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము ఎక్కడ వచ్చామంటే మీకు లొకేషన్ తెలుస్తుంది, పశు వైద్యశాల. ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము 3 రోజుల కింద ఒక క్యాంపు కోసం, ఒక సమస్య కోసం అక్కడ వెళితే అక్కడ ఉన్న కొంతమంది బాధితులు చెప్పారు. ఏమని బాధితులను ఎందుకు అంటున్నా అంటే వాళ్ళ ఇళ్ళలో పశువులు ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్తున్నారు, సార్ మేము ఎక్కడ మేము అంతా బాగానే చేస్తున్నాం, అంతా బాగానే ఉంది, కానీ మేము నలిగిపోతున్నాము సార్ అన్నాడు. నువ్వు పశు హాస్పిటల్ పోయి నువ్వెందుకు నలిగిపోతున్నావు పెద్ద ఆయన నేను అడిగితే ఆయన ఇచ్చిన సమాధానం ఏమంటే, సార్ నేను ఎక్కడ ఎన్నిసార్లు పోవాలంటే ఇక్కడ నుంచి అక్కడ తీసుకురావాలంటే నాకు ఆటో ఖర్చు ఒకటి, తర్వాత వచ్చాయంటే ప్రతి ఒక్క మందు బయట రాసిస్తున్నారు సార్. ఆ మందు ఖర్చు ఎలాగవుతుందంటే 100 రూపాయల నుంచి 500 రూపాయలు అవుతుంది. ఒక్కసారి రావాలంటే నాకు 700 నుంచి 800 రూపాయలు ఖర్చు అవుతుంది సార్. నెలలో నేను 4 సార్లు పోతే దానికే నేను 3000 నుంచి 3,500 రూపాయలు పెట్టాల్సి వస్తుంది సార్ అన్నాడు.
ఎందుకు గవర్నమెంట్ మనకి అన్ని సదుపాయాలు అన్నీ పెట్టినారు కదా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, అన్ని టాబ్లెట్స్ అన్ని బయట ఉన్నాయి కదా అంటే, ఏమో సార్ ఒక్కసారి దీని గురించి మాట్లాడండి, ఎందుకంటే మా ఇంట్లో పశువులు చాలా ఉన్నాయి, ఇది నా ఒక్క సమస్య కాదు, అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేసే వాళ్ళ ప్రతి ఒక్కరింట్లో పశువులు ఉంటాయి, అది ఎవరైనా కానీ ఏ ఒక్క పశువు అయినా కానీ ఇబ్బంది పడితే కంపల్సరీ వాళ్ళు వచ్చి మనము ప్రైవేట్ క్లినిక్ పోతున్నామా గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నామా అని తెలియకోకున్నట్ల ప్రైవేట్ బాధుడే ఉంది సార్ మనకి ఇక్కడ అన్నట్లు మాట్లాడినారు. సరే అని చెప్పి ఇక్కడ వచ్చాము, చూసినాము, డాక్టర్స్తో కూడా మాట్లాడినాము. వాళ్ళు ఏమన్నారు, సార్ మాకు కొన్ని ఎక్స్రేస్ కావాలా, కొన్ని ఇట్లా ఎక్విప్మెంట్స్ కావాలా, అది అవన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనీ ఒక దారుణం ఏంటంటే ఎక్స్పైరీ మెడిసిన్స్ అండి. ఈ మంత్లో ఒక ట్యాబ్లెట్స్ అయిపోతాయి, ఈ మంత్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లు ఒకటి ఉన్నాయి, ఆల్రెడీ లాస్ట్ మంత్లో ఎక్స్పైర్ అయిపోయిన దాన్ని ఉన్నాయి. ఇలాంటి ట్యాబ్లెట్స్ మూగ జీవులకు వాడుతున్నాయండి. ఇది చూసి చాలా బాధేసింది. ఎందుకంటే ఒక మన మానవునికి ఏంటైతే అంటే నోరు ఉంటుంది, వాడు ఏం సమస్య దేని గురించి బాధపడుతున్నాడు అనేది అర్థమవుతుంది, కానీ ఒక మూగజీవి అది దేని గురించి బాధపడుతుందని చెప్పలేదు. మళ్ళీ దానిపైన ఇలాంటివి ప్రయోగాలు ఉపయోగిస్తున్నారు. దీన్ని ఇమీడియట్లీ దీనికి సంబంధించిన అధికారులు ఇమీడియట్లీ దీనికి స్పందించి యాక్షన్ తీసుకోండి, మూగజీవులను కాపాడండి. ఎందుకంటే అగ్రికల్చర్ ఎందుకంటే ఒక 3 మంత్స్ కింద కూడా మీడియాలో మేము చూసినాము, Play News కానీ Play News న్యూస్లో చూసినాము, జనం కోసం న్యూస్లో కూడా మేము చూసినాము. ఏందని ఎక్స్పైరీ మెడిసిన్స్ వాడుతున్నారని. అయినా కానీ సరే అని 3 మంత్స్ 4 మంత్స్ అయింది దాదాపు, ఇప్పుడు కూడా మారలేదు వీళ్ళు. సరే అంటే ఎవరేం చేసుకుంటారులే, ఎవరు వస్తే ఏముందిలే అనే టైప్లో వీళ్ళ వైఖరి కనబడుతుంది నాకు. దయ ఉంచి దీనికి సంబంధించిన అధికారులు దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఇలాంటి సంఘటనలు మరి ఒక్క జరగకున్నట్ల మీరు జాగ్రత్త పడండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ హాస్పిటల్కి ఇంత ప్లేస్ ఓపెన్గా పెట్టేసినారు. అది ఎందుకోసం ఏం యూజ్ చేస్తున్నారో, ఎందుకోసం పెట్టినారో అనేది అర్థం కావట్లేదు. ఇలాంటి సెంటర్లో ఇలాంటి అంటే యూజ్ లేకోకున్నట్ల ప్లేస్ చాలా ప్లేస్ బయటకు పెట్టేసినారు. న్యూ యూజ్ చేసిన నీడిల్స్ మళ్ళీ యూజ్ చేస్తున్నారు. ఇలాంటివి మళ్ళీ సంఘటనలు జరగకున్నట్లు దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి. దీని యొక్క పై అధికారులను నేను విజ్ఞప్తిస్తున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.